హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇదైతే మండే రోజు లాగా అండి. 6కే లేచిన పిల్లలకైతే స్కూల్ ఉంది. ఈరోజు అయితే పిల్లల స్కూల్లో అయితే క్రిస్మస్ సెలబ్రేషన్ అయితే ఉందంట. వాళ్ళ కోసం అయితే పొద్దున లేవగానే ఫస్ట్ అయితే వాళ్ళ కోసం టిఫిన్కి అయితే ఇడ్లీ అయితే చేస్తున్నాను. ఇక్కడ ఇది నైటే రుబ్బి పెట్టుకున్నాను. ఇడ్లీ అయితే చేసి పిల్లలకు స్కూల్కి అయితే వాళ్ళకు లంచ్ బాక్స్ అయితే అవసరం లేదంట, 11:30 వరకేనంట. ఈరోజు ఇడ్లీ అయితే పెట్టేసిన. ఇక్కడైతే పక్కకైతే అన్నము ఇడ్లీ అయితే పెట్టేసిన. సండే సాయంత్రం మా ఆయన అయితే ఫిష్ తీసుకొచ్చిండు కదా, అవైతే చేపల పులుసు అయితే చేసిన. ఆ పులుసు అయితే అయ్యింది. ఇక్కడైతే అన్నం అయితే అయ్యింది. వంపేసి తర్వాతకి వచ్చేసి అయితే పాలైతే పెట్టిన. ఇడ్లీ చేశాను కదండి, ఇడ్లీలోకి అయితే ఇప్పుడైతే చట్నీ అయితే చేస్తున్నాను. అందులోకి అయితే మూడు పచ్చిమిరపకాయలు, నేనైతే పల్లీలు వేసి, లేకుంటే పుట్నాలు, లేకపోతే కొబ్బరి అయితే వేసి అయితే ఎక్కువ అయితే చట్నీ అయితే చేస్తాను. చట్నీ లేనిది అయితే మా పిల్లలు అస్సలు టిఫిన్ అయితే తినరు. ఇక్కడైతే వేపి పెట్టుకున్న పల్లీలు, మిరపకాయలు అయితే నేను పల్లీలను అయితే పొట్టుతో సహా అట్లానే మిక్స్ అయితే పడతాను చట్నీకి. ఇక్కడైతే కొన్ని వాటర్, ఉప్పు వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని చట్నీ అయితే మిక్సీ పట్టాను. తర్వాతకి వచ్చేసి అయితే చట్నీలకు అయితే తాలింపు వేసుకొని తాలింపులోకి అయితే చట్నీ అయితే పోసుకున్నాను. అంతే అండి, సింపుల్గా చాలా టేస్ట్గా బాగుంటుంది. ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చట్నీకైనా దోశకైనా, అది ఇడ్లీకైనా దోశకైనా బాగుంటుంది. అటు చట్నీ కంప్లీట్ కాగానే మా పిల్లలకు లేపైతే బ్రష్ అయితే ఇచ్చాను. వాళ్ళైతే బ్రష్ అయితే చేసుకుంటున్నారు. ఆ లోపు నేనైతే పిల్లలకు వాటర్ బాటిల్ అయితే నింపి పక్కకైతే పెట్టుకున్నాను. అలాగే స్నాక్స్ వాళ్ళు బ్రష్ చేసుకొని రాగానే వాళ్ళకైతే ఇక్కడ వచ్చేసి అయితే ఇడ్లీ అయితే వేసాను, తింటున్నారు. ఇడ్లీ తినంగానే పిల్లల కోసం, పిల్లలకు పాలు, నేనైతే చాయ్ పెట్టుకొని వాళ్ళకైతే ఇచ్చేసిన. వాళ్ళైతే తాగుతున్నారు ఇక్కడ చూడండి. వాళ్ళకైతే పాలు తాగంగానే స్నానం పోసి క్రిస్మస్ సెలబ్రేషన్ కోసం అయితే మా బాబుకైతే blue pant, red T shirt అయితే తీసుకొని రమ్మన్నారు. మా పాప కోసం అయితే వైట్. నేను ఆల్రెడీ సండే వ్లాగ్లో అయితే మీషోలో బుక్ చేసిన అని చెప్పాను కదా, ఇదే అండి. ఇలా ఇప్పుడైతే మా పిల్లలకు స్నానం చేపించి ఎలా రెడీ చేస్తున్నాను చూడండి. పాపనైతే ఇక్కడైతే హెయిర్ అయితే మామూలుగా ఇట్లా ఫోల్డ్ చేసి అయితే క్లిప్లు అయితే పెట్టేసిన. ఎప్పుడు రెండు జుట్లు వేస్తా కదా రెగ్యులర్గా, ఈరోజు ప్రోగ్రామ్ కదా, డ్యాన్స్ వేస్తుంది, అందుకని ఇలా అయితే పాపనైతే రెడీ చేస్తున్నా చూడండి. వెనకాల మా బాబు డ్యాన్స్ వేస్తుండు.
వాళ్ళైతే ఈరోజు స్కూల్లో క్రిస్మస్ సెలబ్రేషన్ ఉందని పొద్దున్నే లేచిర్రు. లేచి అయితే ఇగో ఇలా మా పాపనైతే పూర్తిగా అయితే ఇలా అయితే రెడీ చేశాను చూడండి. మా పాపను, మా బాబునైతే ఇలా రెడీ చేశాను. ఎలా ఉన్నదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా పాప స్కూల్లో డాన్స్ చేసింది, ఆ వీడియో కూడా ఇక్కడ పెట్టాను చూడండి.